వాళ్ళ తల్లి గారిని మాట్లాడిన మాటల్ని ఎవరు కూడా సభ్య సమాజం ఎవరు కూడా అంగీకరించరు. దాన్ని సమర్థించే సమస్య లేదు. ఇప్పుడే కాదు, ఆ రోజు కూడా చెప్పాం. ఇప్పుడే కాదు, ఆ రోజు కూడా చెప్పాం. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం. ఏ తల్లినైనా సరే ఎవరు నిందించినా దాన్ని సమర్థించే సమస్య లేదు, ఆమోదించే సమస్య లేదు. అంత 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 ఈజీగా నేను మనుషులు కాదు మేము.
ఎల్ఓపి గారు సబ్జెక్ట్ రండి,
కానీ పదే సార్లు ఆ మాటను చెప్పుకొని అనవసరంగా ఆ తల్లిని కించపరచడం భావ్యం కాదని నేను సభాముఖంగా చెప్తున్నాను.
మీరు సబ్జెక్ట్
10 సార్లు చెప్తున్నాను. దయచేసి దీని ఇంతటితో విరమించుకోండి. ఆ మా తల్లిని వచ్చి మీరు 10 సార్లు తీసుకొచ్చి దాన్ని రాజకీయాల కోసం ఆలోచించి డిస్కస్ చేయడం అనేది సమంజసం కాదు. మీ ద్వారా నేను నమస్కరిస్తాను. తప్పది, తప్పది.
Please please please
ఇంకోటి అధ్యక్ష వినండి.
అధ్యక్ష, పొజిషన్లో ఇక్కడ ఎవరు లేరు అధ్యక్ష.
అధ్యక్ష, అధ్యక్ష
ఒక కొడుకు ఆవేదన అది.
please
ఒక తల్లిని
ఏంటి అధ్యక్ష ఇది?
sir, ఒకటి
సభ మధ్యలో
ఏంటిది?
ఇప్పుడు ఒకటండి అమ్మా, ఒక నిమిషం.
నాది నేను నిలబడుతుంటే అదే
ఇది ఇప్పుడు మా ఈవేళ షార్ట్ డిస్కషన్ ఏంటి? మీరందరూ మాట్లాడేది ఏంటి? జరిగేది షార్ట్ డిస్కషన్ ఏంటి, సబ్జెక్ట్ ఏంటి? నా అమ్మా కూర్చో. ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు
అధ్యక్ష జరిగిన విషయం చెప్తాను. ఇప్పుడు మంత్రి గారు అడిగారు, మంత్రి గారు కూర్చోమ్మా, ఇబ్బంది కదా చెప్పు సార్. అలా ఉండదు, అలా చెప్పరు.
అమ్మా కూర్చోండి.
నేను మీరు మాట్లాడి కూర్చోండి. మాట్లాడైతే మాట్లాడండి, మీరు మాట్లాడితే మరి కూర్చోండి.
మీరేం చెప్తున్నారు చెప్పండి.
ఇప్పుడు ఏదైతే ఎల్ఓపి గారు అన్నారో ఆ మాట విత్డ్రా చేసుకోవాలి. ఒక తల్లిని నిండు సభలో అవమానిస్తే కొడుకు ఆవేదన అలాగే ఉంటది. ఆ తల్లి బాధ ఎలా ఉంటుందో మేము కూడా చూసాము, మేము కూడా పోరాటాలు చేసాము. అలాంటి విషయాన్ని రాజకీయంగా వాడుకుంటున్నారు అన్న పదాన్ని ఏదైతే ఉపయోగించారో ఎల్ఓపి గారు, దాన్ని ఈ రోజు మహిళల్ని అవమానించినట్టే. దయచేసి దాన్ని విత్డ్రా చేసుకోమని చెప్పండి. విత్డ్రా చేసుకోమనండి.
ఇప్పుడు
ఏ తల్లి మేము ఒకటి సార్ అధ్యక్ష, మేము ఒకటి చెప్తున్నాం, వాళ్ళ నాయకుడు మళ్ళీ రాజకీయం గురించో ఆస్తుల గురించో తల్లిని చెల్లిని వాడుకునే పరిస్థితులు లేవు, పద్ధతులు లేవు మా దగ్గర. బయటికి గెంటే పరిస్థితులు లేదు. ఒక కొడుకు ఆవేదన అధ్యక్ష, అది దాన్ని రాజకీయంగా వాడుకుంటున్నారు అనడం ఏంటి అధ్యక్ష?
ఇప్పుడు హోమ్ మినిస్టర్ గారు, నా
ఆయన రాజకీయంగా వాడుకుంటామని అనడం ఏంటి?
హోమ్ మినిస్టర్ గారు
ముందు క్షమాపణ చెప్పమనండి, ముందు విత్డ్రా చేసుకోమనండి, విత్డ్రా చేసుకోమనండి. రాజకీయంగా మేము ఎందుకు వాడుకుంటాం అధ్యక్ష? వాళ్ళు మాట్లాడారు మహిళలను అవమానించారని. ఏ మహిళలను అవమానించారు లోకేష్ గారు?
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి. ఇప్పుడు.